వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి 440వ పాట పాడుకుందాం. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి. దినములు క్షణములు తీసి కొని అవి నీదు వినతిన్ ప్రవహింపాజే యను శక్తి నీయుమి. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి. ఘనమైన నీ ప్రేమ కారణంబున నీకై పనిచేయ సేతులివిగో. యనయాంబుని విషయ మై సొగసుగా జురుకు ధనముతో బరుగేత వినయ పాదములివిగో. తనువు నాదిదిగోగై కొనుమియో ప్రభువాని పనికి బ్రతిష్ఠించుమి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొక నూతనమైన దినము దేవుడు అనుగ్రహిస్తూ ఉన్న అనుదినాత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలో ఆయా వ్యక్తుల ద్వారా మనము కొన్ని విషయాలను నేర్చుకుంటూ ఉన్నాం. ఈ సమయంలో ప్రత్యేకంగా మత్తయి సువార్త 8వ అధ్యాయము మొదటి నుండి 4 వచనాల భాగాన్ని చదువుకుందాం. ఆయన ఆ కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బహుజన సమూహములు ఆయనను వెంబడించెను. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మొక్కి, ప్రభువా, నీకిష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవనెను. అందుకు ఆయన చెయ్యి చాపి వాని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడవు కమ్మని చెప్పగా తక్షణమే వాడు కుష్ఠరోగము శుద్ధి అయ్యెను. అప్పుడు యేసు, ఎవరితోనూ ఏమీయూ చెప్పకు సుమి, కానీ నీవు వెళ్ళి వారికి సాక్ష్యార్థమై నీ దేహమును యాజకునికి కనబరుచుకొని మోషే నియమించిన కానుక సమర్పించుమని వానితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ధ్యానం చేసుకోబోయే వ్యక్తి ఈ కుష్ఠరోగి. ఆయనకు ఏ పేరు కూడా బైబిల్ గ్రంథంలో ఇవ్వబడలేదు, కానీ తన యొక్క రోగం ద్వారానే ఆయన మనకు తెలుస్తూ ఉన్నాడు. ఇక్కడ 7వ అధ్యాయం వరకు 5, 6, 7 3 అధ్యాయాల్లో యేసు కొండ మీద చేసిన ప్రసంగాన్ని మనం చూస్తాం. అయితే 7వ అధ్యాయం చివరిలో అందరూ కూడా ఆయన యొక్క బోధకు ఆశ్చర్యపోతూ ఉన్నారు. కారణం ఏంటంటే అప్పటి వరకు వారు వినని రీతిగా అధికారము గలవాని వలె యేసుక్రీస్తు బోధించినట్లుగా మనం చూస్తాం. అయితే ఇక్కడ అది ముగించుకొని ఎప్పుడైతే క్రిందికి వస్తూ ఉన్నారో అప్పుడు ఒక కుష్ఠరోగి ఆయన దగ్గరికి వచ్చాను అనే మాటను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పాత నిబంధనలో మనం చూస్తే ఈ కుష్ఠరోగము అనేది ఒక దారుణమైన అనారోగ్యంగా పరిగణింపబడేది. కారణం ఏంటి అని అంటే అది అంటురోగంగా ఉంది. అది ఎక్కువగా కాళ్ళు, చేతులు, ముఖం పైన ఎక్కువగా ప్రభావం చూపిస్తూ ఉంది. ఆ రోగం వచ్చిన వాడికి ఎక్కడైతే ఆ రోగం వస్తుందో అక్కడ చలనం అనేది పోతుంది. అక్కడ సూదులతో కుచ్చినప్పటికీ కూడా ఏమాత్రం కూడా వారికి చలనం ఉన్నట్లు కనిపించదు. అయితే అది ఎక్కువగా అయిన సమయంలో లోపల లోపల నుండే అది అవయవాలన్నింటినీ కూడా తినివేస్తూ అందవిహీనంగా వారి వారిని తయారు చేస్తుంది. వాళ్ళ యొక్క వేళ్ళు పోతాయి, వారి యొక్క ముక్కు లోపలికి పోతుంది, పెదవులు లోపలికి పోతాయి. ఈ విధంగా దారుణంగా తయారవుతారు. కాబట్టి పాత నిబంధన గ్రంథంలో ముఖ్యంగా లేవీయకాండం 13, 14 రెండు అధ్యాయాల్లో ఈ కుష్ఠరోగానికి సంబంధించి దేవుడిచ్చిన ఆజ్ఞలను బట్టి ఆ రోగం వచ్చిన వాళ్ళు ఊరికి దూరంగా ఉండాలి. ఎవరైనా ఒకవేళ తెలియక వాళ్ళు ఉన్నారని తెలియక ఆ దారిలో వస్తే అశుద్ధుడని ఇక్కడ ఉన్నాను, అశుద్ధుడని ఇక్కడ ఉన్నానని వాళ్ళు కేకలు పెట్టి వచ్చే వాళ్లకు ఒక హెచ్చరికనివ్వాలి. అటువంటి పరిస్థితి అంటే జనమందరి నుండి వాళ్ళను వాళ్ళు ఐసోలేట్ చేసుకొని ఊరికి దూరంగా ఉండవలసిన పరిస్థితి. అయినప్పటికీ ఈ 8వ అధ్యాయం మొదటి నుండి 4 వచనాల భాగంలో మనం చూస్తే ఆ పాత నిబంధనలో అన్ని రూల్స్ వాళ్లకు ఉన్నప్పటికీ, ఒకవేళ ఈ కుష్ఠరోగి కూడా అప్పటి వరకు దానిని పాటిస్తూనే ఉన్నప్పటికీ యేసుక్రీస్తును ఎప్పుడైతే చూస్తూ ఉన్నాడో ఆయన చేసిన కార్యముల నుండి కొన్ని విషయాలను మనము నేర్చుకోవాలి అని నేను ఆశపడుతూ ఉన్నాను. మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయనలోని మొదటి విషయము మనం జ్ఞాపకం చేసుకుంటే 2వ వచనంలో చూస్తాం కదా, ఇదిగో కుష్ఠరోగి వచ్చి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. రాకూడదనేది తెలుసు, కానీ ఆయన వస్తూ ఉన్నాడు. కారణం ఏంటి అని అంటే, దేవుని దగ్గరికి రావడానికి ఆయనకి ఇష్టం ఉంది, మందిరం ఉంది, ఆయన ఎంతగానో ప్రార్థన చేసుకుని ఉండొచ్చు, దేవుని దగ్గరికి రావడానికి ఎన్నో ప్రయత్నాలు చేసి ఉండొచ్చు. కానీ ధర్మశాస్త్రాన్ని బట్టి అనేకమైన ఆటంకాలు ఉన్నాయి. తనకున్న ఆ యొక్క అనారోగ్యం ఒకటి, తాను అన్యుడు కాబట్టి దేవాలయంలోనికి రాలేకపోవడం ఒకటి, ఈ విధంగా అనేకమైన ఆటంకాలు మందిరంలోనికి రావడానికి, అంటే దేవునికి దగ్గరికి రావడానికి అనేకమైన ఆటంకాలు ఆయనకు ఉన్నాయి. కానీ ఇక్కడ యేసుక్రీస్తును ఎప్పుడైతే చూస్తూ ఉన్నాడో, తప్పకుండా ఆయన దగ్గరికి నేను ఎప్పుడైనా వెళ్ళొచ్చు అనే విశ్వాసాన్ని ఆయన కనబరుస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు కూడా మనం చూస్తాం కదా, 11వ అధ్యాయము మత్తయి సువార్త 28 నుండి 30 వచనాల భాగంలో మనం చూస్తే ఆయన చెప్పే మాటలు కూడా, ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేతును. నేను సాత్వికుడను దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది. ఇది యేసుక్రీస్తు మాట్లాడిన మాట. అయితే ఆ మాట యేసుక్రీస్తు చెప్పక మునుపే ఆయనలోని దైవత్వాన్ని గ్రహించిన ఈ కుష్ఠరోగి, ఎప్పటికైనా నేను ఆయన దగ్గరికి వెళ్ళొచ్చు, ఆయన దగ్గరికి చేరుకోవడానికి ఏ విధమైన ఆటంకాలు నాకు ఉండవు అనే సత్యాన్ని ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మనకిచ్చిన ఆ యొక్క మాటను బట్టి, వాగ్దానాన్ని బట్టి మనము కూడా ఎప్పుడైనా క్రీస్తు దగ్గరికి వచ్చే అవకాశం ఉంది. ఆయన చెప్తూ ఉన్నాడు కదా, నా యొద్దకు వచ్చేవానిని నేను ఎంత మాత్రము కూడా త్రోసివేసేవాడను కాను అనే మాట చెప్తూ ఉన్నాడు. అంతేకాకుండా ఆయనను వెతికినప్పుడు ఆయన దొరుకుతాడని ఆయన ఖచ్చితంగా వాగ్దానం చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కుష్ఠరోగి ఏదైతే విశ్వాసాన్ని కనబరుస్తూ ఉన్నాడో అదే విశ్వాసము మనం కూడా కనబరుస్తూ ఎప్పుడైనా ఏ పరిస్థితుల్లో అయినా ఏ సమయంలో అయినా నా దేవుడు నాకు అందుబాటులో ఉంటాడు అనే విశ్వాసము మొదట మనం కలిగి ఉండాలి. కుష్ఠరోగి మనకు ఆ సత్యాన్ని నేర్పిస్తా ఉన్నాడు. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన వచ్చి చేస్తూ ఉన్న పనిని మనం చూస్తాం. ఇదిగో కుష్ఠరోగి వచ్చి ఆయనకు మ్రొక్కి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే ఆయన వచ్చి మ్రొక్కుతూ ఉన్నాడో అక్కడే ఆయన యొక్క దీనత్వం అనేది కనిపిస్తా ఉంది. దేవుని దగ్గరికి ఎప్పుడైతే మనం వస్తామో ఆ దీనత్వంతో మనం వచ్చేవాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అనేక సార్లు మనం ఏం చేస్తూ ఉంటామంటే మనకు ఇహలోకంలో ఉన్న వాటిని బట్టి అతిశయపడుతూ అది దేవుని దగ్గర కూడా చూపించుకోవడానికి అనేక సార్లు మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం.
నాకు ఇంత ఉంది, అంత ఉంది, నేను ఇంత, నాకు సమాజంలో ఇంతటి పేరుంది, నాకు ఇంత డబ్బు ఉంది, అధికారం ఉంది, హోదా ఉంది అని అనేక సార్లు మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం అన్నింటికంటే కూడా దేవునికి మొదటి ప్రాధాన్యతనివ్వాలి. అవేవి కూడా దేవునికి సమానం కావు. కాబట్టి ఈ జ్ఞానులు కూడా యేసుక్రీస్తు దగ్గరకు వచ్చినప్పుడు వారు ధనికులైనప్పటికీ, జ్ఞానులైనప్పటికీ, అనుభవజ్ఞులైనప్పటికీ క్రీస్తును చూడంగానే వారు సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు మొక్కినట్లుగా మనం చూస్తాం. కాబట్టి క్రీస్తు దగ్గరికి మనం ఎప్పుడైతే వస్తూ ఉంటామో ఈ తగ్గింపు స్వభావంతో మనం రావడానికి ప్రయత్నం చేసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఎందుకు అంత తగ్గింపు అనంటే ఖచ్చితంగా క్రీస్తు ఆ పని చేయగలిగిన అధికారం ఆయనకు ఉందని ఆయన నమ్ముతూ ఉన్నాడు. కాబట్టి మనం మూడవ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే ఇదే 8వ అధ్యాయము 2వ వచనంలో చూస్తే, ఆయనకు మ్రొక్కి, ప్రభువా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అనే మాట ఆయన అంటూ ఉన్నాడు. అంటే నీకు ఇష్టమైతే ఖచ్చితంగా నన్ను శుద్ధినిగా చేస్తావు అంటే అది చేయగలిగిన సమర్థత, అది చేయగలిగిన అధికారము రెండూ నీకు ఉన్నాయి అని ఆయన ఆ మాట ద్వారా ఖచ్చితంగా తన యొక్క విశ్వాసాన్ని బయట పెట్టుకుంటా ఉన్నాడు. మనము దేవుని దగ్గరకు వచ్చినప్పుడు మన యొక్క జీవితంలో ఏదైనా కావాలి అని అంటే చాలాసార్లు మనం దేవుణ్ణి ఏం చేస్తూ ఉంటామంటే బలవంత పెడుతూ ఉంటాం. మనం నిర్ణయాలు తీసేసుకొని దీనిని ప్రభువా నీవు చేయి, దీనిని నీవు చేయని దేవుణ్ణి బలవంత పెట్టే వాళ్ళుగా మనం ఉంటాం. కానీ ఇక్కడ ఆయన చేస్తూ ఉన్న పని నీకు ఇష్టమైతే చెయ్యి అంటే ఒక రకంగా ఆ కుష్ఠవాని యొక్క పరిస్థితి ఏంటి అని అంటే, ఒకవేళ నీవు శుద్ధునిగా కావడం నాకు ఇష్టం లేదు, నీవు అలాగే ఉండాలి అని అంటే కూడా ఆయన ఖచ్చితంగా సంతోషంగానే దానిని అనుభవించడానికి సిద్ధంగా ఉంటాడు. అందుకే ఆయన మ్రొక్కుతూ అడుగుతూ ఉన్న మాట, నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చెయ్యి, లేదు అని అంటే కూడా నాకు సంతోషమే. కారణం ఏంటంటే దానిని ఎలా నేను భరించాలో దానికి తగిన బలాన్ని, శక్తిని కూడా నీవే నాకు అనుగ్రహించేవాడివిగా ఉంటావు. అనేకులకు సాక్షికరంగా అది ఉంటుంది అని ఆయన నమ్ముతూ ఉన్నాడు. కాబట్టి కంప్లీట్ గా దేవుని యొక్క చిత్తానికి ఆయన వదిలేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత మాత్రమే కాకుండా ఆయన ఎప్పుడైతే ఆ మాట అడుగుతూ ఉన్నాడో 4వ అధ్యాయము మత్తయి సువార్తలో మనం చూస్తే 23వ వచనం నుండి 25 వచనాలు మనం చూస్తే అక్కడ ఆల్రెడీ యేసుక్రీస్తు అనేక మందిని స్వస్థపరుస్తూ ఉన్నాడు. అన్ని రకాలైన రోగాలను స్వస్థపరిచినట్లుగా అక్కడ మనం చూస్తూ ఉన్నాం. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చిన సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయనంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమంతటా వ్యాపించెను. నానా విధములైన రోగములు చేతను వేదనల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యము పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని వారు ఆయన యొద్దకు తీసుకొని రాగా ఆయన వారిని స్వస్థపరచెను. గలిలయ, దెకపొలి, యెరూషలేము, యూదయయందలి ప్రదేశముల నుండి యొర్దానునకు ఆవల నుండి బహు జన సమూహములు ఆయనను వెంబడించెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఎప్పుడైతే నీకు ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు అనే మాట అంటున్నాడో అప్పటికే యేసుక్రీస్తు చేసిన ఈ స్వస్థతలన్నింటినీ తెలుసుకున్న ఆ వ్యక్తి ఖచ్చితంగా నన్ను కూడా చేస్తాడు, ఆయనకు ఏది కూడా అసాధ్యం కాదు అని ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథంలో కూడా మనం చూస్తాం కదా, యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూస్తాం. యిర్మీయా గ్రంథము 32వ అధ్యాయము 17వ వచనంలో చూస్తే, యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అని పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు అనే మాటను మనం అక్కడ చూస్తూ ఉన్నాం. కాబట్టి అక్కడ ఆ కుష్ఠరోగి యాజకునికి చూపించుకునే అది కుష్టు అని తెలుసుకొని ఉండొచ్చు. మరి అనేక రకాలైన మందులు ఒకవేళ ఆయన వాడుతూ ఉండొచ్చు. ఏది చేసినప్పటికీ అప్పటి వరకు స్వస్థత లేదు. కానీ యేసుక్రీస్తుకు అసాధ్యమైనది ఏది లేదని ఆయన గ్రహించి ఆయన దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజుకు ఈ కుష్ఠరోగిలోని నాలుగు విషయాలను, మూడు విషయాలను మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన కనబరిచిన విశ్వాసము మొదటిది, ఎప్పుడైనా క్రీస్తు దగ్గరికి రావచ్చు, యేసుక్రీస్తు ఎప్పటికీ అందుబాటులో ఉంటాడు అనే విశ్వాసాన్ని ఆయన తన జీవితం ద్వారా కనబరుస్తూ ఉన్నాడు. రెండవది, ఆయనకు ఖచ్చితంగా అధికారం ఉంది అనే విషయాన్ని ఆయన గ్రహిస్తూ ఉన్నాడు. కాబట్టి తగ్గింపుతో ఆయన దగ్గరికి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మూడవది, ఆయన సమర్థత, ఖచ్చితంగా ఏదైనా చేయగలిగిన సమర్థత ఆయనకు ఉందని ఆయన నమ్ముతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు కూడా ఈ మూడు రకాలైన విశ్వాసము కలిగి ఆయన దగ్గరికి రావడానికి ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే వస్తామో ఖచ్చితంగా దేవుని యొక్క కార్యాలు మన జీవితంలో చూస్తాం. ఇక్కడ ఆ కుష్ఠరోగి ఆ విధంగా వచ్చాడు. ఏ విధంగా యేసుక్రీస్తు రెస్పాండ్ అయ్యాడో రేపటి దినాన మనం చూద్దాం. ఆ 3-4 వచనాల్లో చూస్తే ఖచ్చితంగా ఆయన స్వస్థపరచబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఆ స్వస్థతలో యేసుక్రీస్తు చూపించిన కొన్ని విషయాలను మనం రేపటి దినాన ధ్యానం చేసుకుంటాం. ఈ రోజుకైతే ఈ కుష్ఠరోగి ద్వారా ఈ విశ్వాసంలోని 3 విషయాలను మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. వాటిని మన జీవితంలో కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము పేరు తెలియకపోయినప్పటికీ కుష్ఠరోగి ద్వారా ప్రభా మాకు నేర్పిస్తూ ఉన్న 3 పాఠముల నిమిత్తమే ప్రభా నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఎప్పుడైనా నీవు మాకు అందుబాటులో ఉంటావని, సమస్తం మీద అధికారము కలిగిన వాడవని, ఏదైనా చేయగలిగిన సమర్థుడవని ప్రభా మేము జ్ఞాపకం చేసుకుంటూ అట్టి విశ్వాసంతో నిన్ను చేరుటకు నీ కృప మాకు దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యంను మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయండి ప్రభువా. నేటి మా పనిపాటలన్నింటిలో కృప దయచేసి క్షేమంగా నడిపించి, నిశ్చితమైతే ప్రభువా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయమన్న భుజించుటకు కృప దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.